ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఏం సాధించారు? ప్రసన్నకు ప్రశాంతి ప్రశ్నావళి. ఆరు సార్లు గెలిచి ఎమ్మెల్యేగా ఏం సాధించారో తెలపాలని కొడవలూరు మండలం రామన్నపాలెంలో ప్రశాంతిరెడ్డి ప్రశ్నించారు. ఆమె మాట్లాడుతూ ఆరుసార్లు గెలిచామని గొప్పలు చెప్పుకునే ఎమ్మెల్యే నిర్లక్ష్యం కారణంగానే కోవూరు నియోజకవర్గంలో చాలా గ్రామాలు సమస్యలమయంగా మారాయన్నారు. ఎవరైనా చనిపోతే కాంట్రాక్టర్ల వద్ద నుంచి ప్రసన్న వసూలు చేసిన కోట్లాది రూపాయల లంచాల్లో నుంచి 5% ప్రజా ప్రయోజనాల కోసం వెచ్చించిన గ్రామాల్లో రోడ్లు, తాగునీరు లాంటి మౌలిక సమస్యలు పరిష్కారం అయి ఉండేవన్నారు కోవూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. పూడ్చిపెట్టడానికి శ్మశాన వసతులు కూడా కల్పించలేని అసమర్థ ఎమ్మెల్యే ఆరుసార్లు గెలిచి సాధించిందేమిటో ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి సాధ్యమన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య సమూలంగా పరిష్కారం కావాలంటే పాలనా అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే సాధ్యపడుతోందన్నారు. వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిన అన్న క్యాంటీన్, రంజాన్ తోఫా, క్రిస్మస్ మరియు సంక్రాంతి కానుక లాంటి ఎన్నో జనరంజక పథకాలు తిరిగి టీడీపీ అధికారంలోకి వచ్చాక కొనసాగిస్తామన్నారు. తాను మాటల మనిషిని కాదని ఎమ్మెల్యేగా గెలిచాక నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటానన్నారు. ప్రత్యక్ష రాజకీయాల్లోనికి రాకముందే ప్రజాసేవలో ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని నెల్లూరు పార్లమెంట్ సభ్యులుగా, తనను కోవూరు ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా ప్రశాంతిరెడ్డి ఓటర్లను అభ్యర్థించారు.